కాజీపేట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం శివాలయంలో డమరుకాలు, మహాహారతులతో దీపోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు ప్రవీణ్ శర్మ మాట్లాడారు. కార్తీక మాసం అంటేనే దీపాలు కాబట్టి దీపోత్సవాలు నిర్వహించిన భక్తులకు కమిటీ సభ్యులు ఆశీర్వచనాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
జలాదిశిఖరిమాలాకులస్య విగుణసాభరణ వివిధమలహతి పుష్కరిణీ సమేతస్య బహుసంకట నరకావటపత దుర్గా ఏవమాదిమ భూరి మంజిమ సర్వపాతక గర్వహాతక సింధుడంబరహారి శంబర
మరియు జగర్లపల్లి శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ వచ్చి
వందీకృత శరదిందు మండలీ విభ్రమదాదభ్రశుభ్ర పునర్భవాధిష్ఠితాంగుళీగాధ.
అందరూ కూడా వచ్చి వచ్చి మరియు ఈ ఉత్సవానికి కనుక ఎవరైనా భక్తులు ఉన్నట్టయితే సహకారాలు అందించి ఈ ఆకాశ దీపం యుగంధర్ శర్మ ఇక అందరు నమస్కారం చేసుకోవాలి. అక్కడే నువ్వు ఎత్తేసి.
గురుభ్యో నమః. శారదా సరస్వతి నమః. కాజీపేటలో కొలువుదీరిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు ప్రదోషకాలంలో కార్తీక దీప మహోత్సవాన్ని మరియు మహాఆరతిని అత్యంత అద్భుతంగా కడు రమణీయంగా ఈరోజు చేయడం జరిగింది. దీనికి విశేషమైనటువంటి భక్తులు కూడా విచ్చేసి దీపారాధనలో ప్రమిదలు, భక్తులు అనేకమైనటువంటి వస్తువులు కూడా దానం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆరున్నర గంటలకు ప్రారంభమైన దీప మహోత్సవం తొమ్మిది గంటల వరకు కూడా మహా అద్భుతంగా రెండున్నర గంటలు మరియు రుద్రపారాయణంతో, దీపారాధన మంత్రాలతో, మహా ఆరతులతో, మహాకాళేశ్వరుని ప్రీతికరంగా మహాకాళేశ్వరి యొక్క డమరుకాలతో ఈరోజు ఈ కార్యక్రమం చేయబడింది. ఇక్కడ యోగ రూపంలో ఉన్నటువంటి ఈ రుద్రుడు, యోగ రుద్రుడు, పైన అమ్మవారు భద్రకాళి స్వరూపంగా ఈరోజు అలంకరించబడింది. మరియు ఏకమైన మంత్రం ఏ విధంగా ఉంటుందో ఈ యొక్క కార్యక్రమానికి మా శక్తి యూత్ అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. కనుక ఆలయ కమిటీ, ధర్మకర్తల కమిటీ వర్గ సభ్యులకు మరియు ప్రజలకు, భక్తులకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకు అందజేస్తున్న ఖమ్మం టీవీ వారికి, ఈ రిపోర్ట్ చేస్తున్నటువంటి అనితా మేడం గారికి ధన్యవాదాలు చేస్తూ, కార్తీక మాసం అంటేనే పుణ్యమైన ఏది పెంచినా కర్మ శివకేశవునికరంగా కార్తీక నుండి అమావాస్య వరకు కూడా ఈ మూడు రోజులు భక్తులతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తుంటారు. మరి ఈ రోజు మరి బహుళ పక్షంలో తదియ రోజున ఈ కార్యక్రమం చేశాం. మున్ముందు కార్యక్రమాలు కూడా నవరసాభిషేకాలు మరి రేపు రేపు సూర్య గోధుమలతో సూర్యుని అభిషేకించబడి దాని దాని యొక్క భూతనాభిషేకాలు భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతో భవంతు. ఆలయ ప్రధాన అయిన కుమార్.
ముందుకు రా. శివతాండవం చూడు చూడు.